హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోన ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఇప్పటికే రెండు పంటలు అయితే వేయడం అయితే జరిగిందండి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు భరోసా ప్రారంభించిన తర్వాత యాసంగి సీజన్ వేశారు. దాంతోపాటు ఇప్పుడు వానాకాలం సీజన్ కూడా నడుస్తుంది కాబట్టి వానాకాలం సీజన్లో కూడా మన తెలంగాణలో అసలు ఏ విధంగా రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ చేస్తున్నారు, వాటి గురించి మనమైతే తెలుసుకుందామండి. ఎందుకంటే చాలామంది రైతన్నలకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇప్పటికే రాలేదని ఇబ్బంది అయితే పడుతున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఆర్థికంగా మన ప్రభుత్వం ఏ విధంగా సాయం చేస్తుంది, వాటి గురించి పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో మీకు రావాల్సిన డబ్బులు వస్తుందా రావట్లేదా అన్ని విషయాల గురించి మనం అయితే తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్గా చూడండి, ఓకేనా. సో ఇప్పుడైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ వచ్చిన తర్వాత హామీ ప్రకారంగా చూసుకుంటే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఇప్పటికే రెండు పంటలకు సంబంధించిన డబ్బులు విడుదల చేసిందండి. సో చేసిన విధంగా అందరికీ డబ్బులు వచ్చాయంటే పది ఎకరాల లోపు ఉన్న రైతులకైతే అసలు యాసంగి సీజన్లో డబ్బులు అయితే రాలేదండి. యాసంగి సీజన్లో దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయల వరకు అయితే పాత బకాయిలు అయితే ఉంచడం అయితే జరిగింది. ఆ నాలుగు వేల కోట్ల రూపాయలు ఏమైనాయి, దాంతోపాటు ఇప్పుడు వానాకాలం సీజన్ కూడా నడుస్తుంది కాబట్టి వానాకాలం సీజన్లో కూడా కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు ఇచ్చారు. మరి కొంతమందికి అయితే అస్సలు ఇప్పుడు దాకా ఒక్క రూపాయి కూడా డబ్బులు జమ కాలేదు, మాకు ఎకరమే ఉంది అని చాలామంది అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఈ రైతు భరోసా పథకాన్ని అయితే కొన్ని రోజులైతే మధ్యలోనే ఆపేశారండి. దాని కూడా కారణం అయితే చెప్తా, ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయని చెప్తున్నారు కదా. సో దాని ద్వారా వచ్చేసి ఈ పథకం ఆపడం అయితే జరిగింది. ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే మనకైతే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్ అయితే జరుగుతున్నాయో వాటికంటే ముందుగానే మనకైతే ఈ హామీ ఇచ్చిన విధంగా రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేయడానికి అయితే ప్రభుత్వం అయితే చూసుకుంటుందని ఈ రోజున మనకైతే తెలిసిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో వాటిపైన ప్రభుత్వం అయితే దృష్టి అయితే పెట్టింది కాబట్టి మనకనేది ఈ నెలలో అయితే డబ్బులు అయితే వచ్చేస్తాయండి. మ్యాక్సిమంగా వచ్చేసి ఈ పన్నెండో తారీఖు నుంచి వచ్చేసి రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తాయని చెప్తున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే పన్నెండో తారీఖు నుంచి వచ్చి ఉంటే చాలా బాగుంటుంది కాబట్టి సో పన్నెండో తారీఖు వరకు అయితే మీ మనం అయితే వేచి ఉందాం. ఇంకా చూసుకుంటే మన తెలంగాణలో ఏదైతే ప్రెసిడెంట్గా కొత్తగా పాస్ పుస్తకాలు పొందిన వాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా వస్తాయా రావని అడుగుతున్నారండి. సో కొత్తగా పాస్ పుస్తకాలు పొందినా సరే ఏదైతే పంటలు అయితే వేస్తున్నా వానాకాలం దానికి సంబంధించిన డబ్బులు అనేది మన ఖాతాలో అయితే రావడం అయితే జరుగుతుందండి. సో దీంట్లో ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. హామీ ఇచ్చిన విధంగా తప్పకుండా అందరికైతే డబ్బులు ఇచ్చే విధంగా ప్లాన్ అయితే చేసుకుంటుందట ఈసారి మన ప్రభుత్వం అని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి.